కుట్రపూరితం కాదు, రాజ్యాంగబద్ధంగానే జరుగుతుందండి.
నెక్స్ట్ రెడ్ బుక్ లో పేరు ఎవరిది అనుకోవచ్చండి మీ అభిప్రాయంగా?
రెడ్ బుక్ లో పేరు అంటే పేరు అనేది ఏమి చెప్పలేము.
ఓకే, నెక్స్ట్ లోపలికి వెళ్ళేది ఎవరు అనుకోవచ్చు?
అది
అది అందరూ తెలిసిందే, అందరూ ఆల్రెడీ మాట్లాడుతున్నారు, చాలా మంది అయితే చెప్తున్నారు. కేవలం ఒక త్రీ పే మూడు మూడు పేర్లు అయితే మొత్తం రాష్ట్రం అంతా కూడా పలుకుతుంది. అందులో మీరు ఒకరి పేరు చెప్పగలుగుతారా?
కొడాలి నాని గారు ఉన్నారు కదండి, ఆయన ఏం చేశాడో ఏం మాట్లాడాడో, డెబ్బై నాలుగు డెబ్బై ఆరు సంవత్సరాలు ఉన్న వ్యక్తిని ఎంత అవహేళన చేసి ఎంత అన్న కూడా రాని మాటలు ఎంత ఓవర్గా మాట్లాడాడో చూసాము.
ఓకే.
తల్లి భువనేశ్వరి గారిని మన అసెంబ్లీ సాక్షిగా ఎంత అవమానించారో మహిళల్ని మనం చూసాం.
ఎస్,
ఇలాంటి అన్నీ జరిగినాయి. ప్లస్ వాళ్ళు చేసిన వాటికి వాళ్ళు చే చెందిన వాటికి ఈరోజు వాళ్ళు పనిష్మెంట్ తీసుకుంటున్నారు. కానీ ఇది ఎటువంటి రెడ్ బుక్ లోని కుట్రపూరితం లేదు, ఇది ఎటువంటి కూడా ఫాల్స్ ఎలిగెన్స్ అయితే అసలు కాదండి.
ఓకే మేడం, మరో విషయం, మంత్రి రోజా గారు, ఆమె గతంలో ఆమెకున్న ఆస్తి ఎంత, ఇప్పుడు మినిస్టర్ పదవి అయిపోయిన తర్వాత ఆస్తి ఎంత అని చూస్తే దీని మీద వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో కొన్ని కొన్ని పిక్స్ అయితే పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ మీద కూడా టీడీపీ నాయకులు చాలా మంది అయితే చెప్తున్నారు. ఆమె వేసుకున్న వాచ్ ఖరీదు కూడా సుమారుగా ఎంత, ఇరవై ఐదు లక్షలు ఎంత ఉన్నది. దీని గురించి ఏమంటారు?
ఆమె మా పార్టీలోని మా బాబు గారు తీసుకొచ్చి ఇదే పార్టీలోని ఇదే పార్టీ ఆఫీస్లో ఆమె మహిళా అధ్యక్షురాలు చేసింది, మా పార్టీ నుంచే వెళ్ళింది ఆవిడ.
ఓకే,
ఆ ఆ రోజు ఆమె సామాన్య, ఎందుకంటే ఆ రోజు టికెట్ నిలబెట్టడానికి కూడా ఆమెకి రిజర్వేషన్ లో మహిళా కం మహిళా రిజర్వేషన్ లో టికెట్ ఇచ్చి పార్టీ అన్ని చూసుకున్న వ్యక్తి ఆమె. ఆమె ఫస్ట్ నుంచి ఏమి గోల్డెన్ స్పూన్ తో తిన్న పర్సన్ కూడా కాదు. ఎలా చేసింది ఏంటి అనేది అందరికీ తెలిసిందే. అవి వచ్చినవి ఎలిగెన్సెస్ అయితే కాదు. ఆవిడ ఒక మాట మాట్లాడుకుందాం అండి, ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఆహా అధికారం కోల్పోయిందో, కోల్పోయిన తర్వాత ఇవి చెన్నై వెళ్ళిపోయి ఎందుకు వెళ్ళిపోవాలండి ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయింది కదా, అందరికీ తెలిసిందే కదా అది.
అధికారంలోకి వచ్చింది, కోల్పోయిందా? ఓకే, Yes ma'am,
వెళ్ళిపోయి రెండు మూడు నెలలు నాలుగు నెలలు కనిపించలే. మళ్ళీ ఇప్పుడు ఏదో ఈయన అరెస్ట్ అవుతున్నారా, అరెస్ట్ అయిన వాళ్ళ గురించి వచ్చేసి ఏదో ఏదో మాట్లాడుతుంది బయటకు వచ్చి.
అవును. దీన్ని ఇప్పుడు ఈ అరెస్టులను కూడా మేమైతే అసలు స్పందించాం, ఈ అరెస్టులు కేవలం కుట్రపూరితంగా చేస్తున్నారని రోజా గారు కూడా చెప్పారు.
సరే, కుట్రపూరితంగానే జరిగినాయి, రాజ్యాంగం భద్రతంగా జరిగిందని మేము అంటున్నాం. కుట్రపూరితంగా జరిగింది అనుకోండి వాళ్ళు బయటకు వచ్చేస్తారు.
ఎస్
రాజ్యాంగబద్ధంగా జరిగి మేమంతా మేమేమి కుట్రపూరితం లేదు ఇందులోని నిజాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశాను మేము అంటున్నాం కదా. ఏంటి అనేది కోర్టులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని చూసుకుంటారు లీగల్గా.
అనిత గారి మీద కూడా సిబిఐ రైడ్ అయితే జరిగింది, మినిస్టర్ గారు. ఇప్పుడు నెక్స్ట్ మరి రోజా గారి మీద కూడా జరిగే అవకాశం ఉన్నదండి.
ఉంది డెఫినెట్గా. రోజా గారనే కాదు, ఎవ ఎవరైతే ఇప్పుడు గవర్నమెంట్ లే లేనప్పుడు వాళ్ళ ఆస్తి విలువలు చూసుకొని కంపల్సరీ ప్రతి ఒక్కరి మీద సిబిఐ ఎంక్వైరీ అనేది జరుగుతుంది.
బాబు గారు అవ్వచ్చు, నారా లోకేష్ గారు అవ్వచ్చు, చాలా మంది మంత్రులు, ఇప్పుడు టీడీపీ నాయకులు, అధికారంలో ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే, గతంలో కొన్ని వేల కోట్లు అప్పు చేసిన వైసీపీ ప్రతిదీ రూపాయి ప్రజలకైతే అందించలేదు, కొద్దిగా డబ్బు ఎక్కడికి వెళ్ళిపోయింది, అదంతా బయటికి తీసామని నారా లోకేష్ గారు అంటున్నారు. అంటే ఈ డబ్బు అంతా ఎవరి దగ్గరికి వెళ్ళింది అనుకోవచ్చు?
ఇప్పుడు లోకేష్ బాబు గారు అన్నా బాబు గారు అన్నా అది వాస్తవమే కదండి. ఆయన ఈయన ఉన్నారు మన బా బా జగన్మోహన్ రెడ్డి హయాంలోని అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్కి చెప్పినవి అవలంబించే సైడ్ డబ్బు ఫార్టీ పర్సెంట్ పోతే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పక్కదారి పట్టేది.
Yes ma'am.
ఎలా ఏ దారి పోయేది అనేది అందరికీ తెలిసిందే, మేము దాన్ని విమర్శ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన వైజాగ్లో ప్యాలెస్ కట్టుకున్నాడండి, మేము కూడా వెళ్ళాం చూడడానికి.
ఓకే.
ఆ ప్యాలెస్ అంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కట్టుకునే బదులు ఎంతో మంది నిరుపేదలు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇల్లు స్థలాలు పంచొచ్చు కదా. నువ్వు బాబుగారయంలో కట్టించున్న ఇల్లు కూడా ఇవ్వకుండా అవన్నీ ఎక్కడికెక్కడ ఏమంటారు ఇట్లా బూజు బూజులనే కాదు క్రాక్స్ వచ్చేసి ఇట్లా అయిపోయినాయి.
భూజబా ఓకే.
నువ్వు నిజంగా గవర్నమెంట్ నడపగలిగితే ముందు తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టిన ఇల్లులు కూడా నువ్వు పంచిపెట్టాలి. నువ్వు పబ్లిక్ సర్వీస్ అయితే నువ్వు అన్ని చేయకుండా అన్ని ఎక్కడికక్కడ ఆపేసి నువ్వు గవర్నమెంట్ లో వచ్చిన డబ్బులు పక్కదారి పట్టించి నువ్వు సీటుకి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నావు కదా, గవర్నమెంట్ వచ్చినాక నువ్వు నువ్వు లోపల వేసుకుంటే అది కరెక్ట్ కాదు కదండి. మనం దేనుకున్నాం? మనం రాజకీయ నాయకులు, మనం ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాం. ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు ఆ ఆ ప్రజలకే మనం అందించాలి. వాళ్ళు కట్టిన పన్నుల రూపంలోని వీటి రూపంలోనే వస్తాయి అవి, మన ఇళ్లలో నుంచి ఏం తీసుకొచ్చి పెట్టట్లేదు.
ఎస్.
మరి అలాంటప్పుడు అది మాత్రం వాస్తవమే కదా. గవర్నమెంట్ నువ్వు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అవలంబించుంటే ఈ రోజున నువ్వు పదకొండు సీట్లకి ఎందుకు పరిమితం అవుతావు?
ఓకే.
వాస్తవమే కదండి.
అంటే ఇప్పుడు ఈ వేలో చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసింది నేను ప్రతిదీ అన్న పథకాన్ని నేనైతే అమలు చేశాను నేను వచ్చిన కొద్ది రోజుల్లోనే, కానీ ఇప్పుడున్న కూటమి అసలు ఎందుకని అమలు చేయలేకపోతుందని కూడా వాళ్ళు అంటున్నారు. దాని గురించి
అన్న క్యాంటీన్లు ఆల్రెడీ నడుస్తున్నాయి కదండి.
మొత్తం అన్ని అమలు చేయలేదంటున్నారండి. ఇప్పుడు ఫ్రీ బస్ అవ్వచ్చు, ఇంకా నిరుద్యోగులకు మూడు వేలు అవ్వచ్చు, ఇవి కొన్ని కొన్ని అయితే ఇంకా పెండింగ్ ఉండిపోయినాయి.
ఇప్పుడు
ఇవి కావాలనే వదిలేసారు, ఇవి కావాలనే అమలు చేయలేకపోతున్నారు, వీళ్ళకి అంత సత్తా లేదని కూడా వైసీపీ నాయకులు అన్నారు.
గవర్నమెంట్ లాస్ట్ లో ఉందండి ఫస్ట్ పాయింట్. కోర్టు ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి ఆదాయం ఎట్లా వస్తుందండి? కొన్ని కంపెనీస్ రావాలి, అవన్నీ మాట్లాడడానికి ఇతర దేశాలు వెళ్ళి మాట్లాడుతున్నారు. మా టీడీపీ నాయకులు మేము చూస్తూనే ఉన్నాం, బాబు గారు కానీ లోకేష్ అన్న కానీ ఇవ వీళ్ళందరూ.
లోకేష్ గారు కానీ. అవునండి.
అయితే ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడు అన్న హామీలన్నీ ఒకేసారి ఏ గవర్నమెంట్ చేయలేదు.
Okay ma'am.
ఎవరు ఎవరైనా ఆన్ the spot చే పెట్టే ఇప్పుడు గవర్నమెంట్ రాగానే చేయలేరు కదండి. గవర్నమెంట్ అమలు అవ్వగానే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆల్రెడీ గవర్నమెంట్ అనేది లాస్ట్లో ఉంది.
ఇదంతా ఏదో గెలవడానికి చెప్పుకున్న మాటలు కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుతారు.
ఇప్పుడు అదే అంటున్నారు మేడం. ఏమంటున్నారంటే మీరు ఇంత విజనరీ లీడర్ అయి ఉండి, మీకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, మీరు అసలు ఎందుకని ఇంత తొందరగా మీరు ప్రజలకు అన్న పథకాలు అమలు చేయలేకపోతున్నారని అడుగుతున్నారండి. దీని గురించి బాబు గారు కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు దాన్ని ఎందుకని ఇంత టాపిక్ గా అయితే చేస్తున్నారు బయట?
అంటే వాళ్ళ మాట్లాడడానికి ఏ టాపిక్ లేదు కాబట్టి ఇలాంటి ఒకటి తీసుకొచ్చుకొని ఇది కొన్ని రోజులు నడపాలి.
ఓకే
వాళ్ళ టాపిక్ ఉందనుకోండి, గవర్నమెంట్ ఇది చేయట్లేదు, దాని మీద ఇది తప్పు చేసింది, దీని మీద ఇది చేయలేదు అని మాట్లాడడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు. కాబట్టి ఏదైనా ఒక చిన్నది చేయకపోతే దాని మీద వాళ్ళకి ఎంత క్లారిటీ ఇచ్చినా కూడా వాళ్ళ తీసుకోరు. వాళ్ళ వేలో వాళ్ళు ఏమొస్తే అదే మాట్లాడతారు.
ఓకే అంటే ఈ అరెస్టులు ఇవన్నీ కూడా ఇప్పుడు ఇచ్చే ఈ సూపర్ సిక్స్ ఏదైతే ఉన్నదో వీటి మీద ప్రజలకి ఎక్కడైతే అవగాహన వస్తుందన్న అది దారి మళ్లించడానికైనా అరెస్టులు ఇవన్నీ చేస్తున్నారు. అంటే వాళ్ళు చేసే తప్పుల్ని కూడా దాస్తున్నారని కూడా చెప్తున్నారు. దీని గురించి ఏమంటారు?
వాళ్ళు అంటే వాళ్ళు వేసిన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, ఆ విధంగా వాళ్ళు చేసేవాళ్ళు.
ఓకే
గవర్నమెంట్ని గవర్నమెంట్ ఇప్పుడు ఏదైనా ఈ ఈ మంత్లో ఇది వదలాలి అనుకున్నప్పుడు ఆయన అది చేయకుండా టీడీపీ వాళ్ళకి సంబంధించి ఒకళ్ళు అరెస్ట్ చేసేవారు ఏ ప్రూఫ్ లేకుండా.
ఎస్
ఆ రోజులో వాళ్ళు చేశారు కదా, ఈ రోజు అది అది రివర్స్ లో చెప్తున్నారు అంతే, అంతమించి ఏం లేదు. అంటే ఇప్పుడు రేపు ఒక నెల రెండు నెలలు మూడు నెలల కాలంలో బాబు గారు సూపర్ సిక్స్ లో మిగతాయి కూడా అమలు అయిపోతాయి. అప్పుడేం చెప్తారండి? చేసిన దానికి కూడా నువ్వు చేస్తున్నావు అందరికీ అవ్వలేదు అంటాడు.
ఓకే.
అంటే బురద జల్లేదు అన్నప్పుడు ఏదన్నా జల్లుతారు అదే వేలో ఉన్నప్పుడు.